హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Vijaya. Welcome to cook with Vijaya. ఈరోజు వీడియోలో ఒక ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. bun dosa విత్ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. పప్పు నానబెట్టే పని ఉండదు, ఫర్మెంటేషన్ చేసే పని కూడా ఉండదు, ఎక్కువ టైం ప్రాసెస్ కూడా ఉండదు. ఇన్స్టెంట్గా ఈ బ్రేక్ఫాస్ట్ని చేసుకోవచ్చు. ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి లేనప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఇదొక మంచి రెసిపీ అండి. మరి ఇన్స్టెంట్ బన్ దోశలను ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని వన్ కప్ సేమియాని తీసుకోవాలి. అలాగే వన్ కప్ అటుకుల్ని కూడా తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే సేమియాని అటుకుల్ని తీసుకున్నారో అదే కప్పుతో ఉప్మా రవ్వ రెండు కప్పుల వరకు తీసుకోవాలి. మీరు కావాలంటే సూజీ రవ్వను కూడా దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. దీని ప్లేస్ అటుకులు, సేమియా, ఉప్మా రవ్వ అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ అవి తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్ పెరుగు కూడా తీసుకోవాలి. అలాగే ఒకటిన్నర కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుతున్నప్పుడు మీకు ఇంకా వాటర్ పడుతుంది అని అనిపిస్తున్నప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక ఇరవై నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా నానబెట్టడం వల్ల రవ్వ అనేది సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు ఈ బన్ దోశల్లోకి చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. ప్యాన్ పెట్టుకొని వన్ కప్ పల్లీలను వేసుకొని పల్లీలు బాగా వేయించుకోవాలి. దీన్నంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోండి. అప్పుడే పప్పు లోపల వరకు వేగుతుంది, చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఇలా పల్లీలన్నీ వేయించుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేసిన వన్ ఆనియన్ వేసుకొని దీన్ని బాగా వేయించుకోవాలి. నూనెలో బాగా వేగి ఇవి ట్రాన్స్పరెంట్ అయితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత వీటిని కూడా పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న పల్లీలను పొట్టుతోనే మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. అలాగే ఇందాక వేయించిన ఉల్లిపాయలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కొద్దిగా రుచికి తగినంత సాల్ట్, అలాగే వన్ స్పూన్ కారము. మీరు కావాలంటే కారం ప్లేస్లో పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ కారం వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకొని దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకొని మీకు కన్సిస్టెన్సీకి సరిపడినంత వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మీరు నార్మల్గా పోపు ఎలా పెట్టుకుంటారో అలా పోపు వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ కూడా. చూసారు కదా ఎంత ఎమ్మీగా ఉందో. ఈ బన్ దోశలోకి చట్నీ అయితే చాలా బాగుంటుంది. దీన్ని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు రవ్వ చూద్దాము. రవ్వ పెరుగుని అబ్జర్వ్ చేసుకొని ఇలా గట్టిగా తయారవుతుంది. ఇప్పుడు ఈ రవ్వని కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని మీరు కావాలంటే ఇందులోనే సాల్ట్ వేసేసుకోవచ్చు, నేనైతే వేసుకోవట్లేదు. మీరు సరిపడినంత వాటర్ వేసుకొని రుబ్బుని చాలా మెత్తగా అయ్యేంత వరకు రుబ్బుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు చాలా స్మూత్గా గ్రైండ్ అయిన తర్వాత దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. రిమైనింగ్ హాఫ్ కూడా ఇందులో వేసుకొని అలాగే మెత్తగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని కూడా మిక్సింగ్ బౌల్లో తీసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి తురిమిన రెండు టేబుల్ స్పూన్ల వరకు క్యారెట్, అలాగే రెండు టేబుల్ స్పూన్లు చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, సన్నగా తరిగిన కరివేపాకు, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసే విధంగా ఇలా నీట్గా కలుపుకోవాలి. ఈ టైంలోనే సాల్ట్ సరిపోకపోతే వేసుకోండి. మీరు ఇందులో బేకింగ్ సోడా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఇలా లోతుగా రౌండ్గా ఉండే తడకా ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు గరిటెల వరకు బ్యాటర్ని వేసుకోవాలి. బ్యాటర్ వేసాక ఇప్పుడు మూత పెట్టి కేవలం లో ఫ్లేమ్లో మాత్రమే దీన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఇలా పైన అంతా ఆరిపోయిందంటే దీన్ని రెండో వైపుని మనం ఫ్లిప్ చేసుకోవడానికి రెడీ అయినట్టే. రెండో వైపు ఫ్లిప్ చేసిన తర్వాత మళ్ళా మూత పెట్టి మరో రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే bun dosa రెడీ. ఇలాగే మిగిలిన బ్యాటర్తో బందోసలన్నీ వేసేసుకోవటమే. అంతే అండి, స్పంజీ స్పంజీగా ఇన్స్టెంట్గా బందోసలు తయారు చేసేసుకోవచ్చు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈ బందోసల్ని కుక్ చేస్తున్నప్పుడు ఫ్లేమ్ అనేది లోలో మాత్రమే పెట్టుకోవాలి, లేదంటే మధ్యలో అంతా ఉడకకుండా పచ్చి పచ్చిగానే ఉంటుంది. అదొక్కటి మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. నేను చూపించిన మెథడ్లో ఒకసారి బందోసని మీరు ట్రై చేయండి, ఇది మీ ఫేవరెట్ అయిపోతుంది. ఈ మెథడ్లో చేశారంటే మీ ఇంట్లో వాళ్ళు ఒకటి తినే ప్లేస్లో నాలుగైదు తింటారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.